ఎంత మహాఘోరంగా ఉంది రోడ్డు. ఇవి డ్రైనేజీలు కూడా సాఫ్ చేసేందుకు సాతానైతలేదు అధికార వాళ్లకు. పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు మున్సిపల్ కమిషనర్ గారు. ఇదేంది మెయిన్ రోడ్ ఇది. ప్రతి ఒక్క ఆఫీసర్ పోతారు, ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు పోతారు ఇదే రోడ్డు మీదకి. చూసి చూడనట్టే ఉంటున్నారు. ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అధికార వాళ్ళందరూ చూడండి ఇవి ఎంత గలీజుంది. మొత్తం ఈ ఆధారం పంపిస్తున్నాను నేను. మున్సిపల్ కమిషనర్ గారు ఏ సమాధానం ఇస్తారు చూద్దాం మనం. మెయిన్ రోడ్ ఇది చూడండి, ఇగో చూడండి ఎంత గలీజ్ నీళ్ళు. ఈ డేనిస్ నీళ్ళు, ఈ డేనిస్ నీళ్ళకి ఎట్లా నడుస్తారు జనాలు, ఎట్లా పోతారు, అసలు ఎవరు పట్టించుకుంటారు? ఈ డ్రైనేజీలు కూడా ఎవరు సాఫ్ చేస్తలేరు. ఇది చూడండి, ఇది మెయిన్ రోడ్డు. ఇగో సగం రోడే డేనిస్ నీళ్ళు పోతున్నాయి. ఇగో ఇది సగం రోడే డేనిస్ నీళ్ళు పోతున్నాయి. ఈ గబ్బు వాసనకి ఈ డేనిస్ నీళ్ళకి ఎలా పోవాలి చెప్పండి, సమాధానం ఇవ్వాలి అధికార వాళ్ళు. ఇవి చూడండి ఎంత గలీజు ఉంది చూడండి. ఇది ఇది మెయిన్ రోడ్ అండి. ఇది చూడండి డేనిస్ నీళ్ళు. ఈ డేనిస్లే అసలు ఎవ్వరు అధికార వాళ్ళు పట్టించుకుంటలేరు. ఇదేంది కళ్ళు కనిపిస్తలేవా జిల్లా కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి? ఇక్కడ రోడ్డు మీద పోతే అధికార వాళ్ళకు కనిపిస్తలేదా? కానీ ఎవరు పట్టించుకోరే. ఎందుకు పట్టించుకోరు? వాళ్ళకి అధికార వాళ్ళకి ఏమైనా లాభం ఉంటే పట్టించుకుంటారు, లేకుంటే పట్టించుకోరు. చూడండి రోడ్లు, ఇది మెయిన్ రోడ్లు ఇలా ఉంటే బస్సులలో గల్లీలలో ఎట్లా ఉండాలి రోడ్లు? ఎలా కానీ మహా ఘోరంగా ఉండొచ్చు గల్లీలలో. ఇది గమనించాలి అధికార వాళ్ళు. నేను సంగారెడ్డి జిల్లా, నేను స్టాఫ్ రిపోర్టర్ని. సంగారెడ్డి చౌరస్తా నుంచి కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్ పోయేందుకు మధ్యలో ఇది ఇండియన్ బ్యాంక్ ఎదురుగా. ఇది చూడండి డేనిస్ నీళ్లు పోతున్నాయి, డేనిస్లు పలిగిపోయినాయి. ఈ మున్సిపల్ కమిషనర్ పట్టించుకుంటలేడు, వేరే ఎమ్మెల్యే పట్టించుకుంటలేడు. ఇక్కడ కలెక్టర్ కూడా ఇదే రోడ్డు నుంచి పోతాడు. చూడండి ఇది సగం రోడ్డు, ఎంత డేనిస్ నీళ్లు పోతున్నాయి, డేనిస్ అన్ని పలిగిపోయినాయి. ఎవరు పట్టించుకుంటలేరు. ఇక్కడ ఆల్రెడీగా కొత్త రోడ్లు వేస్తారని కలెక్టర్ గారు, హెల్త్ మినిస్టర్ దామోదర్ గారు చెప్పారు. ఇవి ఇవి చూడండి పాత రోడ్లు సరిగ్గా చేస్తలేరు. ఇగో పాత డ్రైనేజీలు అన్నీ పలిగిపోయినాయి. ఈ అధికార వాళ్ళు అసలు ఎవరు పట్టించుకుంటలేరు. ఇది చూడండి, ఇది మెయిన్ రోడ్. ఇది ఇది సంగారెడ్డి చౌరస్తా నుంచి కలెక్టర్ ఆఫీస్ పోయే మధ్యలో ఇది ఇండియన్ బ్యాంకు ఎదురుగా. ఇది చూడండి ఎంత మహా ఘోరంగా ఉన్నాయి ఈ డ్రైనేజీలు, ఇవన్నీ పలిగిపోయినాయి. ఈ డ్రైనేజీలు కూడా ఎవరు సరిగ్గా చెయ్యలేకపోతున్నారు. ఏం చేస్తున్నారు అధికార వాళ్ళు? ఇది చూడండి సగం రోడ్డు, ఇది సగం రోడ్డు, ఇది మొత్తం డ్రైనేజీలు. ఇది చూడండి, ఇక చూడండి ఈ కప్పులు, ఇక చూడండి ఈ డ్రైనేజీలు పలిగిపోయినాయి. చూడండి పది రోజులకు ఒక్కసారి ఇక్కడ డ్రైనేజ్ నీళ్ళు పోతూ ఉంటాయి. ఈ రోడ్డు మొత్తం గలీజ్ అయిపోతుంది. దీన్ని ఎవరు పట్టించుకోరు. ఇది చూడండి ఇవి డ్రైనేజ్ నీళ్ళు, ఈ డ్రైనేజీలు పలిగిపోయినాయి, గబ్బు వాసన వస్తుంది. ఎవరు అధికార వాళ్ళు కూడా ఇది పట్టించుకుంటలేరు. అందుకే ఈ అధికార వాళ్ళు అసలు ఏం చేస్తున్నారు చూడండి. ఇది మెయిన్ రోడ్, ఇది చూడండి, ఇగో చూడండి, ఇది మెయిన్ రోడ్డు. ఈ మెయిన్ రోడ్డుకు ఈ సగం రోడ్ అయితే ఇగో డ్రైనేజ్ నీళ్ళు. ఈ డ్రైనేజ్ నీళ్ళకి ఎలా జనాలు నడుస్తారు? దీనికి ఆన్సర్ ఇవ్వాలి మన సంగారెడ్డి జిల్లా మున్సిపల్ కమిషనర్ గారు, సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు దీనికి సమాధానం ఇవ్వాలి. ఇది చూడండి, కళ్ళు కనిపిస్తలేవా? ప్రతి ఒక్క అధికార వాళ్ళు ఇదే రోడ్డు నుంచి వెళ్తారు, దీన్ని ఎవరు పట్టించుకోలేరు. ఇది పది రోజులకు ఒక్కసారి ఈ డ్రైనేజీలు పలిగిపోతూ ఉంటాయి, ఎవరు అధికార వాళ్ళు పట్టించుకోరు. చూడండి, అగో చూడండి, మురుగు డ్రైనేజ్ నీళ్ళకి ఎలా పోతున్నారు, ఎంత ఇబ్బంది జరుగుతుంది ఇక్కడ, గబ్బు వాసన వస్తుంది. ఎందుకు పట్టించుకుంటలేరు అధికార వాళ్ళు? సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్స్ మహమ్మద్ చాంద్ పాషా. ఇది సంగారెడ్డి చౌరస్తా నుంచి కలెక్టరేట్ పోతే మధ్యలో ఇది ఇండియన్ బ్యాంక్ ఎదురుగా ఇది ఇంత గలీజ్ డ్రైనేజీలన్నీ పలిగిపోయినాయి. అధికార వాళ్ళు అసలు ఎవరు ఏమీ పట్టించుకోలేరు. మీడియా వాళ్ళు కరెక్ట్ వార్తలు పెడితే మీడియా వాళ్ళ మీద రౌడీజంగా చేస్తున్నారు అధికార వాళ్ళు. ఇది పద్ధతి కాదు. ఇది చూడండి, ఈ రోడ్డు నుంచి ఇది మెయిన్ రోడ్, ఇది ఈ మెయిన్ సగం రోడ్ అయితే డ్రైనేజ్ పలిగిపోయినాయి. దీంట్లో అధికార వాళ్ళు, జిల్లా కలెక్టర్ గారు, ఆ ఏరియా ఎమ్మెల్యే గారు, మున్సిపల్ కమిషనర్ గారు కూడా పట్టించుకుంటలేరు. ఇది అసలు ఈ నాయకుడే లేరా పట్టించుకున్నందుకు? ఈ మురికి నీళ్ళతోటి, డ్రైనేజ్ నీళ్ళతోటి ఎలా నడుస్తారు? సగం రోడ్ అయితే డ్రైనేజ్ నీళ్ళే రోజు ఇది అసలు ఎవరు పట్టించుకుంటలేరు. ఎందుకు పట్టించుకుంటలేరు? అధికార వాళ్ళకి ఏదైనా లాభం ఉంటే పట్టించుకుంటారు. చూడండి, మహిళ ఏం మాట్లాడుతుంది, ఎన్ని రోజుల నుంచి డ్రైనేజీలు బలిపోయినాయి, ఎన్ని రోజుల నుంచి ఈ రోడ్డు గలీస్తున్నాయి చూడండి. మా చెప్పమ్మా,
ఆ, హలో సార్, ఈ సం- సంవత్సరం ఆయ నీళ్ళు ఈయనే ఉంటున్నాయి సార్. ఈడ గెలుపులు ఈడ అంత దాటనీకి ఇబ్బంది అయిపోయింది. ఒక్క సంవత్సరం ఆ నీళ్ళు పాకులు పట్టిపోయినాయి. ఈడ నడి రోడ్ల ఇబ్బంది బాగా అవుతున్నది పబ్లిక్ దాట.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉందమ్మా ఇది?
ఇది అప్పుడప్పుడు కొన్ని ఉంటున్నాయి. ఈ సంవత్సరం అయితే ఫుల్ ఉన్నాయి,
మొత్తం ఈ ఒక్క సంవత్సరం నుంచి ఇట్లనే, అంటే ఈ ఒక్క సంవత్సరం నుంచి ఎవరు ఏమీ పట్టించుకుంటలేరు.
ఫుల్ ఉన్నాయి. ఆ ఏం చేయలే. ఆ, గిడ గెలి ఆ గిడ గెలికిపోతారు అయిపోయి మున్సిపాలిటీ వాళ్ళు.
చెప్పండి, పుల్ల చెప్పండి.
నేను ఈ ఆఫీసులో చేయబట్టి ఐదారు ఏళ్ళు అయ్యే ఎప్పుడు ఇంత ఈ సంవత్సరం అయితే నీళ్ళు ఉంటున్నాయి సార్. నీళ్ళు దాట రాకొచ్చిన పెద్ద మనుషులకు వాసన ఇబ్బంది బాగా అవుతున్నది. ఈడ దోమలు వస్తున్నాయి, అడ్డం రోడ్డు దాటేస్తారు ఇట్లా నిన్నే.
దోమలు కూడా వస్తున్నాయి కదా. అసలు మున్సిపల్ కమిషనర్ కూడా పట్టించుకుంటలేరు.
ఆ ఎవరు పట్టించు ఆ ఆ ఏ ఏం లేదు.
ఇదే రోడ్డు మీద కలెక్టర్ నడుస్తారు, ఎమ్మెల్యేలు నడుస్తున్నారు, ఎంపీలు నడుస్తున్నారు, కానీ అది ఎవరు పట్టించుకుంటలేరు.
ఎక్కడైనా మోరీలు తీయకొచ్చారు సార్. సంగారెడ్డిలో ఏం చేయకొచ్చారు. ఎందుకు ఎందుకు వస్తారు చూసుకోండి ఇక అంతే ఇక.
అసలు సంగారెడ్డిలో డ్రైనేజీలు సరిగ్గా చేస్తలేరు, రోడ్లు కూడా సరిగ్గా లేవు, ఎవరు అధికార వాళ్ళు పట్టించుకుంటలేరు కదమ్మా.
ఆ ఆ పట్- పట్టించుకున్నాకనే ఇట్లా అయిపోయింది, మొత్తం గలీజ్ అయిపోయింది సంగారెడ్డి. ఈడైతే మనము మరి ఈడ సంవత్సరం అయ్యి నీళ్ళు మస్తు పడుతున్నాయి, మీరు వచ్చి చూసుకో సార్ ఈడ. ఆ.
చూడండి, మహిళలు ఏం చెప్తున్నారు, ఎవరు అధికార వాళ్ళు పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించుకోవాలని ఇక్కడ ఉన్న మహిళలు అడుగుతున్నారు.
ఇది
చూడండి, ఇవి ఎంత గలీజ్ డ్రైనేజ్ ఇవి. ఇది మెయిన్ రోడ్, ఇది ఎవరు పట్టించుకోవాలి?
సంవత్సరం అయ్యేది.
మరి మేము ఉన్నది ఉన్నట్టు కరెక్ట్ మేము వార్తలు పెడితే ఎవరు పెట్టిరని మీడియా వాళ్ళ మీద టార్చర్ చేస్తారు, మీడియా వాళ్ళ మీద రౌడీజం చేస్తారు. ఇది పద్ధత అని నేను అడుగుతున్నాను. చూడండి చీఫ్ మినిస్టర్ గారు, ఇది ఇది ఎలా ఉంది చూడండి మీరు. ఈ ఈ రోడ్డు ఈ డ్రైనేజ్ అన్ని పలిగిపోయినాయి కదా. ఇది ఏది అసలు ఎవరు పట్టించుకుంటారు? ఐదారు సంవత్సరాల నుంచి ఎవరు పట్టించుకుంటలేరు. మరి ఎవరు పట్టించుకోవాలని మేము అడుగుతున్నాం మేము. అసలు అధికార వాళ్ళు దేని గురించి ఉన్నారు? అధికార వాళ్ళు డ్యూటీ చేస్తున్నారా? ఏం చేస్తున్నారు? పనులు చేస్తున్నారా? మంగళ పని చేస్తున్నారా? మరి జీతాలు తీసుకుంటలేరా అధికార వాళ్ళు? ఎందుకు ఈ పనులు చేస్తలేరని మహిళలు డిమాండ్ చేస్తున్నారు ఇక్కడ వాళ్ళు. దానికి ఆన్సర్ ఇవ్వాలి జిల్లా కలెక్టర్ గారు, ఆరు మున్సిపల్ కమిషనర్ గారు, చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు. చూడండి, ఈ సంగారెడ్డి జిల్లాలో ఏ అధికార వాళ్ళు పనులు చేస్తలేరు. మరి వీళ్ళకి పనులు చేయని వాళ్లకు మీరు అందరికీ సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఈ అధికార వాళ్ళు మీరు జీతాలు ఇస్తున్నారు, వెస్ట్ ఇస్తున్నారు. చూడండి, ఎవరైనా పనులు చేస్తున్నారా? ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పనులు చేస్తారని దయచేసి దీని మీద గమనించాలని నేను సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్గా మహమ్మద్ చాంద్ పాషాగా నేను ఆరోపిస్తున్నాను. మీ పేరు మొత్తం?
నా పేరు సురేష్.
ఓకే.
మేము గత ఈ సంవత్సరం నుంచి వెళ్ళి ఈ రోడ్డు చాలా రోడ్ నెంబర్ త్రీలో మన మెయిన్ రోడ్ కలెక్టరేట్ అప్ మన దగ్గరలో మరి రెండు వందల కిలోమీటర్ మాత్రమే అవుతుంది. కానీ ఇప్పటి వరకు ఈ సంవత్సరం మొత్తం చూస్తున్నా వాటర్ తోటి ఇబ్బంది ఉంది. ఈ వాహనాలు
డేనిస్ డేనిస్ డేనిస్ల గురించి చెప్పండి. ఈ డేనిస్ గురించి చెప్పి,
డే డైలీ గుట్టంగా
ఈ మురికి నీళ్ళ గురించి చెప్పండి.
మురికి నీళ్ళు బాగా ఇక్కడ
డేనిస్లు అన్నీ పలిగిపోయినాయి కదా, ఎన్ని సంవత్సరాలు ఇది?
డ్రైనేజ్ వన్ ఇయర్ అవుతుంది సార్.
వన్ ఇయర్ నుంచి ఇక్కడ ఎవరు డేనిస్లు పనులు చేస్తలేరా?
ఎవరు డ్రైనేజ్ అంటే మున్సిపాలిటీ వాళ్ళు వస్తుర్రు, చూస్తుర్రు, వెళ్ళిపోతుర్రు, చేస్తుర్రు, అప్పుడప్పుడు చేస్తలేరు చేస్తలేరు.
పనులు చేస్తలేరు ఎవరు, సరిగ్గా ఎవరు పని చేస్తలేరు. ఆహా, ఇప్పుడు ఎంత ఇది సాఫ్ చేయాలని మున్సిపల్ కమిషనర్ గారికి డిమాండ్ చేస్తున్నారా?
ఇది సాఫ్ చేయాలని మున్సిపల్ కమిషనర్కు డిమాండ్ చేస్తారు.
దీంతో దోమలు పుట్టుకొస్తున్నాయి కదా, మొత్తం డ్రైనేజీలు నిండిపోయినాయి.
వస్తున్నాయి సార్, దోమలు కూడా డ్రైనేజ్ నిండిపోయి ఎవరు పట్టించుకోరు,
అధికార వాళ్ళు ఎవరు పట్టించుకుంటలేరు కదా. ఈ రోడ్డు నుంచి ఎవరు నడుస్తారు? అధికార వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కలెక్టర్ అందరు పోతారు కదా.
అందరు నడుస్తారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కలెక్టర్ అందరు
ఆయన చూసి చూడనట్టే వెళ్ళిపోతారు కదా.
చూసి చూడాలంటే వెళ్ళిపోతారు.
మీ పేరు?
మా పేరు సురేష్.
ఓకే.